Coming to our part two Kurupam to Rayagada video. Sorry for the late upload అండి, కొంచెం హెల్త్ బాగాలేదు అండ్ మూడ్ కూడా అస్సలు బాగాలేదు వన్ వీక్ బట్టి. సో అందుకనే వీడియోస్ ఏవి సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. సో ఇక మీద కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయండి, నో ఇష్యూస్. ఇక్కడైతే ఇది కనిపిస్తుంది కదా, మెయిన్ ఈ యాత్రకని మేము వచ్చామండి. ఎస్పెషల్లీ చెప్పాలంటే అసలు ఎవ్రీ ఇయర్ ఇన్వైట్ చేస్తారు మా అత్తయ్య మా చెల్లి వాళ్ళు, కానీ ఏ ఇయర్ కూడా మేము వెళ్ళలేదు. ఈ ఇయర్ ఏంటో అలా కలిసి వచ్చేసింది, వెళ్ళిపోయాము. ఈ సెటప్ చూసారా, ఇది దాండియా కోసం వేశారంట. ముందు రోజు అయిపోయింది, మిస్ అయిపోయాము. చాలా చాలా అంటే చాలా బాగుంది. అక్కడ మంచి మ్యూజిక్ కన్సర్ట్ కూడా అరేంజ్ చేశారు. ఇలా మా ట్రైబల్ కువి లాంగ్వేజ్ అంటాను కదా, ఆ కన్సర్ట్ అవుతుంది అండ్ హిందీది అవుతుంది, ఒరియాది అవుతుంది, చక్కగా బాగుంది. అండ్ నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, రేట్స్ పరంగా చూస్తే ఆంధ్ర టు ఒరిస్సా చూస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది ఈ ఈ యాత్రలో. మరి అంటే వాళ్ళు అన్ని డేస్ ఉంచుతారు కదా, మరి ఆ ఏమంటారు సారీ వాళ్ళు పెట్టిన మనీ అంతా కూడా రావాలనేమో ఎక్కువ, చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. వాళ్ళు పే చేసిన రెంట్ అంతా రావాలనేమో. నాకైతే కొంచెం అంత రీజనబుల్గా అనిపించలేదు రేట్లు. నేనైతే ఏవేవో కొనుక్కుందామని వెళ్ళాను. మా హస్బెండ్ని నేను కొంటాను ఇది కొంటానని చెప్పి అల్లరి చేశాను, కానీ మా మా వారు అదే అన్నారు, ఏవేవో కొంటానని చెప్పావు, టూ కప్స్తో సరిపెట్టేసావా, thank you, money save చేసావా అన్నారు అని నవ్వుకున్నారు. ఎందుకంటే నాకు అంత ఇప్పుడు మనకి ఎంత నచ్చినా కూడా రేట్స్ అనేవి కొంచెం రీజనబుల్గా అనిపిస్తేనే నేనైతే తీసుకుంటానండి. మోస్ట్ ఆఫ్ the girls ఇలానే ఉంటారు అనుకుంటున్నాను. మీరు కూడా నాలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ అక్కడ చాలా ఈ రంగుల రాట్నాలు ఇలాంటి పిల్లలవి అన్నీ పెట్టారు. కన్నం ఎక్కుతుంది, ఒక వన్ మినిట్ కూడా అవ్వకుండా దిగిపోతుంది. ప్రతీది అలాగే చేసింది. మా తమ్ముడు జేబు అయితే అలా ఖాళీ చేసింది. అండ్ కొంచెం బ్యాంగిల్స్ చూద్దాం అనుకున్నాను, కానీ కాస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది, అంత ఆ కాస్ట్కి తగ్గట్టుగా అనిపించలేదు. ఇంకా నేనేమీ తీసుకోలేదండి. ఇంక ఇక్కడ లాస్ట్గా కన్నమ్మని ఇక్కడికి అప్పటికే మాకు చాలా టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే మార్నింగ్ నుండి తిరుగుతూనే ఉన్నాం కదా. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇలా కన్నమ్మని ఆడిపించేసి ఇంకా స్టార్ట్ అయిపోదాము అనుకుంటే ఈలోపు కన్నమ్మకి మరి బొమ్మలు అవి తీసుకోవాలి కదా, మా తమ్ముడైతే పాపం మలిసిపోయాడు దాన్ని ఎత్తుకొని తిరిగితే. సో ఇంకా అవన్నీ అయిపోయాక ఇది మార్నింగ్ అండి. మా కోసం లంచ్ సారీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసింది మా వదిన. అయితే ఎంత వద్దన్నా కూడాను మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి స్టార్ట్ అయిపోయాము. త్రీ డేస్ ట్రిప్ అన్నాను కదండి, kurupam to Rayagada. అక్కడ వన్ డే అలా స్పెండ్ చేసి రాయగడ టు అమ్మ వాళ్ళ ఊరు పార్వతీపురం మీదుగా. సో పార్వతీపురం అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మద్ అక్కడైతే ఒక ఫేమస్ టెంపుల్ కనిపించింది, చూసారా, ఇది పూరి జగన్నాథుడి టెం సంబంధించిన టెంపుల్ అనుకుంటా, నాకు క్లియర్గా తెలియదు. వెళ్దామన్నా మాకు అంత టైం లేదు.
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయి, ఇది అందరూ చూసే ఉంటారు కదా రాయగడ మీదుగా వెళ్ళే వాళ్ళు, ఇది రాయగడ బ్రిడ్జ్, ఇది రైల్వే బ్రిడ్జ్. సో మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారండి. చాలా బాగుంది డిజైన్ కూడా. అలా మేము ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఆంధ్ర అక్కడే మా తాతయ్య గారు విలేజ్ అండి, మా మావయ్య ఉన్నారు. మా మామయ్య గారికి ఒకసారి అలా కనిపించేసి చూసేసి వెళ్ళిపోదామని వెళ్తే మా అత్తయ్య అక్కడ పక్కింట్లోని పంతులు గారు నందన్నని పెట్టుకున్నారు. ఒకసారి దర్శించుకొని వెళ్ళిపో, మొక్కేసి వెళ్ళిపో అంటే ఇంకా వెళ్తే కన్నమ్మ అక్కడ కూడా డ్యాన్స్ చేస్తుందండి. అక్కడ ఏవో పాటలు వేసుకుంటే ఆ పాటలు కూడా చేలు కాళ్ళు కదుపు కదిపేస్తుంది అనమాట. ఇంకా చాలే పదా అని చెప్పి ఇంకా మేము అలా జర్నీ చేసుకుంటూ పార్వతీపురం, ఇది పార్వతీపురం అయితే రీచ్ అయిపోయాము పార్వతీపురం సెంటర్లో. ఇంకా మేము అక్కడికి వచ్చేసరికల్లా చిన్న సర్ప్రైజ్ ఇచ్చాడు మా తమ్ముడు, మూవీకి వెళ్దామని చెప్పి. చాలా రోజులు అయిపోయింది మేము మూవీకి వెళ్ళి. మధ్యలో కొంచెం లంచ్ అది చేసాము టీవీఆర్లో. మేము ఎప్పుడు కూడా మండియే తీసుకుంటామండి, ఎందుకంటే పాప ఉంది కదా, తను కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి, మనం కూడా కంఫర్ట్గా కూర్చొని తినాలని చెప్పి మండి తీసుకుంటే తను ఫ్రీగా ఆడుకొని చక్కగా భోజనం చేసేంత వరకు మమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుందండి. సో మొత్తం ఇలా లంచ్ అంతా అయిపోయాక మేము మూవీకి అయితే వెళ్ళిపోయాము. ఓజీ మూవీకి మేమైతే చూడలేదు, మా తమ్ముడాళ్ళు చూసేసారు. కానీ మేము చూడలేదు కదా, బాగా చూడలేదు అంటున్నారు, వెళ్దాం అక్క అంటే సరే ఇంకా వెళ్దామని చెప్పి వెళ్ళిపోయామండి. ఇది మన part two video, Kurupam to Rayagada. So ఇదండి మన ఫైనల్ వీడియో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do follow to our channel అండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.